ఆ భారతదేశంలో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని తీసేస్తామని బీజేపీ మంత్రులే చెప్పిన సందర్భం, అదేవిధంగా రిజర్వేషన్లను కూడా తొలగిస్తామని చెప్పేసి బీజేపీ వాళ్ళే చెప్పిన సందర్భంలో మళ్ళీ Modi అనేక ఇంటర్వ్యూల్లో మేము టచ్ చేయం రాజ్యాంగాన్ని అని చెప్పిన జనం నమ్మలేదనుకోవచ్చా? రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో జనం ఒక అడుగు ముందుకేసారు అనుకోవచ్చు?
మీరు యూపీలో చూస్తున్నారు. చాలా స్పష్టంగా ఆహ్, హ్మ్, బహుజన్ సమాజ్ పార్టీ ఓటు మొత్తం ఆహ్, ఇండియా కూటమికి ట్రాన్స్‌ఫర్ అయిన దృశ్యం క్లియర్‌గా కనబడుతుంది అక్కడ. చాలా క్లియర్‌గా కనపడుతుంది. ఆహ్, మ ఈ వాళ్ళు ఆశించిందేంటంటే బాసాపా ఓటు బీజేపీకి ట్రాన్స్‌ఫర్ అవుతది దళితుల నుంచి అనుకున్నారు. బాసాపాకి పూర్తి అండదండలనిచ్చే జాతవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా క్లియర్ కట్‌గా ఓపెన్‌గా డిక్లేర్ చేసి మరి ఇండియా కూటమికి ఇచ్చారు. ఇవ్వడంలో వాళ్ళు ఒకటే పాయింట్ చెప్పారు. మేము తాత్కాలికంగా బాసాపాను వదిలేసినా, ఇది రాజ్యాంగాన్ని కాపాడుకోవటం, రిజర్వేషన్లు కాపాడుకోవటం, రాజ్యాంగం మాకు కల్పించిన రక్షణలు కాపాడుకోవటంలో భాగంగా ఇది చేసి తీరాలి. ఇది చేయకపోతే అసలు మాకుండే రక్షణలన్నీ ధ్వంసం అవుతాయి అని వాళ్ళు చాలా క్లియర్‌గా చెప్పారు. కాబట్టి ఆ మాట మీద కట్టుబడి ఉండే వాళ్ళ ఓట్ ట్రాన్స్‌ఫర్ జరిగింది. దాని ఫలితమే ఇది. కాబట్టి స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటి? ఆహ్, ఆహ్, అరవై నాలుగు స్థానాల నుంచి నలభై స్థానాలకి ఇరవై నాలుగు సీట్ల యొక్క నష్టం ఆహ్, జరిగిందంటే ఎక్కువ అంచనాలేంటి పదిహేను స్థానాలు నా నష్టం జరగొచ్చు యూపీలో అని. ఆహ్, నలభ యాభైకి అటు ఇటుగా కాస్త వస్తాయని. కానీ అట్లాంటిది ఏకంగా పాతిక సీట్లు నష్టం కలిగించారంటే, ఆ కలిగించే శక్తి సామర్థ్యాలు ద దళిత స- బహుజన సమాజానికే యూపీలో ఉంది. వాళ్ళు క్లియర్ కట్‌గా వాళ్ళు Modi వంద సార్లు చెప్పినా, అమిత్ షా వంద సార్లు చెప్పినా వీళ్ళ అబద్ధాలు అలవాటు. వీళ్ళు చెప్పేది చెప్పి వీళ్ళకి నాలుగు వందలు వస్తే ఖచ్చితంగా రాజ్యాంగం మారుస్తారనే అనుమానంతోనే వాళ్ళకి పుట్టగతులు లేకుండా చేశారు. ఇప్పుడు నాలుగు వందలు ఇప్పుడు మార్చే పరిస్థితి లేదు కదా రాజ్యాంగం. కాబట్టే యూపీలో వాళ్ళందరూ ఇవాళ పండగ చేసుకుంటున్నారు.
యూపీ వాళ్ళు అంటే బీజేపీ ఓడిపోయినందుకు పండగ చేసుకుంటున్నారా? అండ్ ఇంకో ఇంకో అప్డేట్ కూడా ఏంటంటే ఈ ఏదైతే రామ మందిరం Devi గారు
బీజేపీ ఓడిపోయినందుకు బీజేపీ ఓడిపోయినందుకు పండగ చేసుకుంటున్నారని నేను అనను. కానీ రాజ్యాంగం మార్చే పరిస్థితి బీజేపీకి లేకుండా పోయినందుకు పండగ చేసుకుంటున్నారు.
అదే రా రామ మందిరం కట్టిన నియోజకవర్గంలో కూడా బీజేపీని ఓడించిన అప్డేట్ ను మనం
అయోధ్యలో ఓడిపోయింది. అయోధ్యలో ఓడిపోయింది. నేను చెప్పానుగా అయోధ్యలో ఆడవాళ్ళు కూడా ఏమంటున్నారని మొన్న చెప్పాను కదా! ఏమంటున్నారు వాళ్ళు? రామ మందిరం ఉంది. మాకు భక్తి ఉంది, భజనలు చేస్తాం. కానీ రోటీ కూడా కావాలి కదా! అని అడిగారు. రోటీ కూడా కావాలంటే మరి నేను రేషన్ ఇస్తున్నాను కదా! నేను రేషన్ ఇస్తున్నాను కాబట్టి నాకు ఓటైపోతే పాపం కదా! అన్నాడు ఆయన. నువ్వు రోజ్గార్ ఇస్తే, అంటే మాకు ఉపాధి కల్పిస్తే, మాకు ఉద్యోగాలు ఇస్తే, మాకు ఈ రేషన్‌తో పనే ఉంది అని అడిగారు. జనము బుర్రలు లేనోళ్ళు కాదు. ఆలోచన లేని వాళ్ళు కాదు.
తెలివి తక్కువ వాళ్ళు కాదు, వెర్రిబాగులోళ్ళు కాదు జనం. వాళ్ళకి వాళ్ళ అనుభవాల రీత్యా ఎవరేం మాట్లాడుతున్నారో అంచనా కట్టుకోగలిగిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు చాలా క్లియర్‌గా చెప్పారు. ఏమనంటే రాముడున్నాడు, రాముడికి సంబంధించిన సందేశం ఉంది, రాముడు గుడి గుడి కట్టావు, వెల్ అండ్ గుడ్. ఎంతకాలం? ముప్పై ఏళ్ల సంధి అదే మాట మీద నువ్వు బతుకుతా ఉన్నావు, ఇంకెంతకాలం బతుకుతావు? ఇప్పుడు ఉద్యోగాల గురించి మాట్లాడు అని క్లియర్‌గా అడిగారు.
అదే అదే అండి. అంటే మొత్తంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మొత్తం పోటాపోటీగా ఇప్పుడు ఒక ఒక చూస్తే రెండు వందల యాభై నాలుగు సీట్లు ఇండియా ప్లస్ ప్రతిపక్ష కూటమిలోకి వస్తే మిగతా సీట్లు వీళ్ళకున్నాయి. ఇక వీటికి సంబంధించి ఇంకో ప్రకటన కూడా మేము రేపు చెప్తామని నితీష్ కుమార్ ఇప్పుడే ప్రకటించినాడు. మేము మా కొత్త ఎవరితో ఉంటుందని నితీష్ కుమార్ ఫలితాల తర్వాత ప్రకటిస్తామని చెప్పేసి నితీష్ కుమార్ చెప్పినాడు. అదే కాకుండా
మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తంలో తేజస్వి యాదవ్ ఎలక్షన్ తరువాత నితీష్ అంకుల్ ఆహ్, బాబాయ్ వేరే మాట మాట్లాడతాడని క్లియర్‌గా చెప్తున్నాడు. ఈ అవమానాలన్నిటిని ఆయన భరించలేడనే విషయం ముందుగానే తేజస్వి చెప్తున్నాడు. తేజస్వి ఇతను పల్టీమార్ చేసి బీజేపీలోకి వెళ్ళిన క్షణంలో కూడా అవిశ్వాస తీర్మానం మీద మాట్లాడే దగ్గర నుంచి ఇవాల్టి వరకు నితీష్ కుమార్‌కి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా తేజస్వి యాదవ్ మాట్లాడలా. కాబట్టి ఆహ్, అక్కడ బీహార్ రాజకీయాలు రేపేమవుతుందనేది చెప్పడం అంత తేలిక విషయం కాదు.